మోడీ గారి తర్వాత మాట్లాడే అవకాశం వచ్చినందుకు ఆనందంగా ఉంది. ఇప్పుడే ఆయన అన్నట్టు గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి అంతా పక్కన పెట్టేసి అవినీతిని ఎట్లా పెంచుకోవాలి అని మోడీ గారు ఇప్పుడే చెప్పారు. Sand mafia, land mafia, liquor mafia, drug mafia అని. ప్రత్యేకంగా విశాఖపట్నంలో కూడా మేము ఇది చూస్తున్నాము. ఎప్పుడు చూసినా సరే ఎక్కడో భూ కబ్జా, ఎవరో గోడలు ఎరగొట్టేయడం, ఎవరినో బెదిరించడం. మొన్నే మీరు కూడా చూశారు, ల్యాండ్ ఇష్యూస్లో విశాఖపట్నంలో గెలిచిన వైఎస్ఆర్సీపీ ఎంపీ వాళ్ళ వైఫ్ అబ్బాయిని కూడా కిడ్నాప్ చేసి రెండు రోజులు న్యూస్ కూడా బయటికి రాలేదు. మొన్నే ఒక ఎంఆర్ఓ కూడా మర్డర్ అయ్యారు. ఇట్లాంటి చర్యలు జరుగుతున్నప్పుడు అసలు ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ భద్రత ఏముంది అనేది ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. గతంలో ఉచిత శాండ్ పాలసీ ఉంటే ఇవాళ శాండ్ రేట్లు ఎంత పెంచేశారంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఆ శాండ్ పాలసీలో గవర్నమెంట్కి గవర్నమెంట్కి కాదు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇచ్చే డబ్బుల వల్ల ఆ ఒత్తిడి తట్టుకోలేక అక్కడ ఒక మనిషి ఆత్మహత్య కూడా చేసుకున్న పరిస్థితి. ఇంకా లిక్కర్ గురించి చెప్పాల్సింది లేదు. మద్యపాన నిషేధం చేయకుండా గవర్నమెంట్ ఎలక్షన్స్కి మళ్ళీ రానన్న వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మద్యం మీద ఆదాయం ఏడు వేల కోట్లు ఉంటే అది తగ్గించడం పక్కన పెడితే ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని నాలుగు రేట్లు పెంచేసింది. ఇంచుమించు ఈ సంవత్సరం మద్యం మీద ఆదాయం ఇరవై ఐదు వేల కోట్లు ఉందంటే మీ అందరూ ఒకసారి ఆలోచించండి. మీ అందరి రక్తం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పీల్చేస్తుంది. అదైనా మంచి క్వాలిటీ లిక్కర్ అయితే పర్లేదు, నాసి రకం లిక్కరు వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ డిస్టిలరీస్ టేక్ ఓవర్ చేసుకుని ఐదు సంవత్సరాల కోసం మనందరం టెక్నాలజీ పెరిగి కోవిడ్ తర్వాత యూపీఐ, ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ వాడుతుంటే ఐదు సంవత్సరాల కోసం లిక్కర్ షాపుల్లో క్యాష్ తప్ప ఏమీ తీసుకోలేదు. క్యాష్ ఎందుకు తీసు తీసుకుంటున్నారంటే క్యాష్లో ఒక ట్రేస్ ఉండదు. వాళ్ళు అమ్మే పది డబ్బాలు దాంట్లో రెండో మూడు డబ్బాల్లో బార్ కోడ్ ఉండదు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కోడ్ ఉండదు. అది అమ్మడం వల్ల ఒక్క రూపాయి పన్ను కూడా రాష్ట్రానికి రాదు. ఆ డబ్బులంతా వాళ్ళ జేబు లోపలికి వెళ్ళిపోతాయి. మరి ఒఫీషియల్గానే నాలుగు రేట్లు ఆల్కహాల్ రెవెన్యూ పెరిగితే ఇంకా ప్రైవేట్గా వాళ్ళ పార్టీకి వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి ఎంత పెరిగిందో అందరూ ఒకసారి ఊహించగలరు. ఇంకా గంజాయికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కొండ ప్రాంతాల్లో అక్కడ ఒక దారి చూపించాలి అని అరకు కాఫీ అనే బ్రాండ్ని చంద్రబాబు నాయుడు గారు పాపులర్ చేసి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తే పంతొమ్మిది తర్వాత కాఫీ అనేది పూర్తిగా మర్చిపోయారు. నాకు వచ్చే సమాచారాల ప్రకారం అక్కడ చాలా ప్రాంతాల్లో గంజాయి పండిస్తున్నారు. ఆ గంజాయి కూడా ఇవాళ విశాఖపట్నంలో వీధి వీధికి ఎంటర్ అయిపోయింది. ప్రత్యేకంగా యువత దాంతో చాలా దెబ్బపడుతున్నారు.
నేను చాలా వీధులకి వాళ్ళ విశాఖపట్నంలో తిరుగుతుంటే మాకు సీసీటీవీ కెమెరాలు కావాలని, వీధి లైట్లు కావాలని అడుగుతున్నారు. ఎందుకు అని అడిగితే ఈ గంజాయి మద్యం ప్రభావం వల్ల బ్లేడ్ బ్యాచ్లు, దొంగలు ఎక్కువ తయారవుతున్నారు, మహిళలకి పిల్లలకి భద్రత లేదంటే విశాఖపట్నం ఎంత ప్రశాంతంగా ఉండేది, ఇప్పుడు ఇట్లా ఉందని విని నాకు చాలా బాధ కలుగుతుంది. మోడీ గారు అన్నారు కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టులు చాలా ఇక్కడ పూర్తి చేశారు, హైవేలు, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, ఇక్కడ ఎన్టీఆర్ సుజలా స్రవంతి పోలవరంకి ఎట్లా వాళ్ళు మద్దతు పలికారో భవిష్యత్తులో కూడా ఎన్డీఏ సపోర్ట్తో పోలవరాన్ని తప్పకుండా పూర్తి చేస్తాము. పోలవరం జలాలు ఇక్కడ తాగు సాగు పారిశ్రామిక అవసరాల కోసం లెఫ్ట్ కెనాల్ ద్వారా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తీసుకొస్తాము. మీ అందరి మద్దతు కోరుతున్నాము. మీ అందరు ఓటు ద్వారా మళ్ళీ రాష్ట్రాన్ని దారి లోపలికి తీసుకుని రావాలి. మా అభ్యర్థులందరూ ఇక్కడ ఇందాకే మోడీ గారు పరిచయం చేశారు. Thank you sir. ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరినీ మీరు ఎప్పుడైతే గెలిపించగలుగుతారో మా సమస్యలన్నీ, అది రైల్వే జోన్ అవనివ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపడం అవనివ్వండి, ఇక్కడ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించడం అవనివ్వండి, మా మేనిఫెస్టో పూర్తిగా అమలు చేయడం అవనివ్వండి, ఇవన్నీ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో అండ్ కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం సహాయంతో మేము పూర్తి చేస్తామని పూర్తి నమ్మకంతో మీ ముందుకు ఇవాళ వస్తున్నాము. మీ అందరూ మమ్మల్ని దీవించవలసిందిగా కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.